ఇప్పుడు నైన్త్ క్లాస్ చదువుతున్న శ్రీ చైతన్య స్కూల్లో సిబిఎస్ఈ కరికులం ఎవరైతే పిల్లలు చదువుతున్నారో వాళ్ళ పేరెంట్స్ అందరు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మా పిల్లలకు వీళ్ళు ఫోన్ చేసి ఇన్ని రోజులు మీరు సిబిఎస్ఈలో ఉన్నారు కదా, మా దగ్గర సిబిఎస్ఈ అప్రూవల్ లేదు స్కూల్కి, మీ పిల్లలను ఇప్పుడు స్టేట్ సిలబస్కి మార్చండి అని అంటున్నారు. మేము ఏంటి అంటే ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముందే స్కూల్లో జాయిన్ చేసినాం. ఆ నాలుగైదేళ్ల నుంచి సిబిఎస్ఈ ఫీజులు కడుతూ సిబిఎస్ఈలో ఉన్న పిల్లలను ఇప్పుడు సడన్గా స్టేట్ మారిస్తే వాళ్ళ చదువులు ఖరాబ్ అవుతాయి. పోనీ ఇక్కడ నుంచి వేరే స్కూళ్ళలో కూడా ఇప్పుడు ఇమ్మీడియట్గా ఈ జూలై వచ్చిన తర్వాత ఇప్పుడు జూన్లో ఆ జూన్ ఎండ్కి వచ్చింది, జూలైలో వేరే స్కూల్ అడ్మిషన్స్ కూడా దొరకవు. ఇప్పటిదాకా మోసం చేసి ఇప్పుడు స్కూల్లో ఏంటంటే వీళ్ళు వీళ్ళకి ఇంత మోసం చేయాల్సిన అవసరం లేని స్కూళ్ళు, ఇంత పెద్ద స్కూల్లో సిబిఎస్ఈ అప్రూవల్ లేకుండా వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరైన సిబిఎస్ఈ నామ్స్లో లేకుండా అప్రూవల్ పెట్టినా వస్తుందని ప్రజలను మోసం చేస్తూ ఇప్పుడు ఏమంటున్నారంటే లాస్ట్ ఇయర్ పిల్లలను మేము వరంగల్లో ఎగ్జామ్ రాపించినాం, మీ పిల్లలను ఖమ్మంలో రాపిస్తాం, ఇంకెక్కడన్నా ఏ స్కూల్లో మాకు అడ్మిషన్స్ దొరుకుతాయో అక్కడ మేము అడ్మిషన్ చేయించుకొని మా వితౌట్ ఎనీ అప్రూవల్ మాకు ఎవరు చెక్ చేసే వాళ్ళు ఉండరు, మాకు చాలా పెద్ద సమస్య, మేము మీ ఎడ్యుకేషన్ అంతా ఇక్కడే చెప్తాము, మీకు నష్టం లేకుండా, కానీ పరీక్షలు మాత్రం ఎక్కడెక్కడో రాపిస్తాము. ఇట్లాంటి కబుర్లు చెప్పి మాకు పిల్లలకు సరైన అవగాహన ఇవ్వకుండా ఇప్పుడు tenth class parents last year face చేశారు, ఇప్పుడు టెన్త్లో ఉన్న వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు మా పిల్లలు నైన్త్కి వచ్చారు, ఇయర్ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మేము మోసపోవాలి. మేం కాకుండా ఈ రెండు వందలు ప్లస్ అయినా రెండు వందలు నాలుగు వందల మంది మోసం కాకుండా ఎయిత్ నుంచి సిక్స్త్ వరకు అడ్మిషన్స్ తీసుకొని అంటే ఒక థౌజండ్ పీపుల్స్ వరకు వీళ్ళని ఒక్కొక్కరిని ఇండివిజువల్గా మాట్లాడుతూ ప్రతి ఒక్కరిని మోసం చేసి, అంటే నువ్వు చెప్పు ముందుగానే మా దగ్గర అప్రూవల్ లేదు, అడ్మిషన్ లేదు, మేము స్టేట్లో ఏ స్కూల్లో మాకు అడ్మిషన్ దొరికితే ఆ స్కూల్లో పిల్లలను జాయిన్ చేస్తాము, కానీ మీకు మాత్రం శ్రీ చైతన్య ఫీజు రిసీట్లు ఇస్తాం, మేము ఇక్కడ చదువులు చెప్పి తెలంగాణలో ఎక్కడ ఉంటే అక్కడ రాపించుకుంటాము. ఆ విధమైన ధోరణితో ఇంత ఘోరం నేరం చదువుకున్న వాళ్ళం మాట్లాడడానికి సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే ఇది తల్లిదండ్రుల బాధ్యత కూడా ప్రతి ఒక్కరిది చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కానీ మనం ఇంత పెద్ద సమస్య మోసం చేస్తుందని ఎందుకు అనుకుంటాం? ఇలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు చా అందరూ నష్టపోతున్నారు. సిబిఎస్ఈకి మీరు లాస్ట్ ఇయర్ ఎయిత్ క్లాస్లోనే ఏమన్నా మీ ప్రాబ్లం ఉంటే చెప్పండి, వేరే స్కూల్లో జాయిన్ చేస్తామంటే మీకు ఏం సంబంధం లేదు సార్, మీకు ఏం ప్రాబ్లం లేదు, మేము మీకు ఇక్కడ కాకపోతే వరంగల్ మా బస్సులోనే తెలుసుకెళ్ళి ఎగ్జామ్ రాపిస్తాము, ఇది రాపిస్తామని ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఇట్లాంటి కబుర్లు చెప్తున్నారు. కానీ ఈ కబుర్లకు కూడా వీళ్ళ దగ్గర అడ్మిషన్స్కు కరెక్ట్గా ఉన్నాయా, ఎంతమంది ఏ ఒక్క సెక్షన్లో ఎంతమంది ఉన్నారు, ఏం కూడా సరిగా లేవు. సో we are ఏంటంటే అందరం యాజ్ ఎ పేరెంట్స్గా మా పిల్లలకు తగిన న్యాయం చేయండి. DO sir, collector sir కూడా వచ్చి ఒకసారి స్కూల్ని వెరిఫై చేసి వీళ్ళకి యాక్చువల్లీ స్కూల్ నడపచ్చా నడపరాదా, క్లాస్లో ఎంతమంది ఉన్నారో, పోనీ తెలియని తల్లిదండ్రులకు కూడా ఇప్పుడు sixth class, fifth class, fourth class కావచ్చు, ఏ పిల్లలైనా సరే తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళు చూసుకోకపోయినా కూడా సరైన ఒక విద్యా వ్యవస్థ అనేది ఉంది మన రాష్ట్రంలో. ఆ దాని తరపున వచ్చి సరైన తెలిసి తెలియని తల్లిదండ్రులకు మోసపోకుండా న్యాయం చేయగలరని కోరుచున్నాం మేము.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.